హాయ్ అండి, ఇదిగోనండి పన్నీర్ కూర చేసుకుంటున్నాము ఈవేళ. ఇదిగోనండి మేము హాఫ్ కేజీ తీసుకున్నామండి. ఇది ముక్కలు కోస్తానండి. హాయ్ అండి, ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఇదిగోండి కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసానండి. ఒక స్పూన్ కారం వేసానండి. ఇదిగోనండి జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. ఎందుకండి మిరియాలు మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ కొద్దిగా వేసానండి. గరం మసాలా పొడి ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఇదిగోండి కోసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు. హాయ్ అండి, స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను కదండి. ఇదిగోనండి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఇదిగోనండి బాదం పలుకులు, జీడి పలుకులు అన్ని నేతిలో వేసి వేపుతున్నానండి. ఇది మరీ మాడిపోకుండా బోరగా వేపేసి తీసేయాలండి. అవి ఒక ఎనిమిది ఒక పది వేసానండి. జీడి పలుకులు పది, బాదం పలుకులు ఎనిమిది వేసాను. వేగిపోయి కదండి. ఇదిగోండి వేగిపోయి కదండి, తీసేస్తున్నాను. ఇదిగోనండి ఒక రెండు చెంచాలు ఆయిల్ వేస్తున్నానండి.
ఎందుకంటే ఆయిల్ కాగిపోయింది కదండి. ఇవి కోసి పెట్టుకున్న మసాలాలు అన్నీ కలిపాం కదండి. పన్నీరు ముక్కలు ఇవి వేస్తున్నానండి. ఇవి బాగా ఏగాలండి దోరగానే, అదే ఎర్రగా ఇవి ఏగుతున్నాయి కదండి. ఇదిగోండి ఏగుతున్నాయి కదండి. పచ్చి వాసన రాకుండా కొద్దిగా ఎర్రగా ఏగాలండి. ఇదిగోండి పన్నీర్ ముక్కలు ఏగిపోయాయి కదండి. ఈసారి తీసేస్తాను. పన్నీర్ ముక్కలు తీసాను కదండి. అదే నూనెలో ఇదిగోనండి ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేపుతున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ద్వారగా వేపాలండి, కలర్ వచ్చేంత వరకు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ద్వారగా ఎగిపోయాయి కదండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఇదిగోండి నాలుగు టమాటాలు కోసానండి. ఇవి కూడా వేగాలి కదండి. ఇదిగోండి ఏగుతుంది కదండి ఇది. ఇదిగోండి ఏగిపోయాయి కదండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, ఎందుకంటే చల్లారిన తర్వాత మిక్సీ పడతానండి. ఇదిగోండి వేపు పట్టుకుని పెట్టుకున్నాను కదండి జీడిపప్పు బాదం పిక్కలు ఇవి మిక్సీ చేస్తున్నానండి. ఇదిగోండి మళ్ళీ స్టవ్ పెట్టానండి. ఒక స్పూన్ నూనె వేసానండి. దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసానండి. నాలుగు రొబ్బలు కరివేపాకు వేసాను.
ఐదారు పచ్చిమిరపకాయలు కోసిన వేసానండి. వేసింది కదండి. ఇప్పుడు మనం రుబ్బు రుబ్బాం కదండి, మిక్సీ పట్టాం కదా, ఆ ముద్ద వేస్తున్నానండి. టమాటా ఉల్లిపాయ ముక్కలు రుబ్బిన పేస్ట్ అండి. ఇదిగోండి వేగుతుంది కదా. ఇప్పుడు ఫస్ట్ ఒక స్పూనే కదండి వేసాను. జీలకర్ర ధనియాల పొడి అండి, రెండు కలిసింది. ఇదిగోండి ఒక స్పూన్ అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి ఫస్ట్ ఆ ముక్కల్లో ఒక స్పూనే కదండి వేసాను పన్నీర్లోని. ఇప్పుడు మూడు స్పూన్లు వేస్తున్నానండి, ఎందుకంటే హాఫ్ కేజీ అండి అది పన్నీరు, అందుకనేసి అన్నంలో కదండి, అందుకనేసి కూ కూరకు సరిపడంత కారం వేసాను. మనం చపాతీలోకి రోటీలో కట్ అయితే కొద్ది కారం తగ్గించుకోవచ్చండి, కానీ నేను అన్నంలో చేస్తున్నాను, అందుకనేసి కారం సరిపడగా వేసానండి. ఇదిగోనండి బాదం పప్పు జీడిప జీడిపలుకుల పప్పు అవి మిక్సీ పట్టాను కదండి, పొడి అండి. సరిపడంత సాల్ట్ వేస్తున్నానండి. వేగుతుంది కదా అంటే వేగుతుంది కదండి, నీళ్ళు వేస్తున్నానండి. ఇది ఇంకా కొద్దిగా నీళ్ళు పడతాయండి, వేస్తాను. ఇది దగ్గరగా నూనె తేరేంత వరకు ఉడకాలండి. ఎందుకండి ఉడుకుతుంది కదా.
ఇదిగోండి ఉడుకుతుంది కదండి. చూడండి నూనె అలా పైకి తేరుతుంది కదా. ఇదిగోండి మనం వేపి పెట్టుకున్నాం కదండి, ఈ పన్నీర్ ముక్కలు వేపాం కదండి, తీసేసి బయట పెట్టాం కదా, వేసేస్తున్నాను. ఇదిగోండి ఉడుకుతుంది కదండి. ఇదిగోండి పన్నీర్ కూర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఈ గ్రేవీ ఉండాలండి, కలుపుకోవడానికి కావాలి కదా.